Video number అర్ధ సహస్రం. సహస్రం అంటే వెయ్యి కాదు, అనంతమని భగవంతుణ్ణి స్తుతిస్తూ రచించిన స్తోత్రాలు సహస్రనామాల రూపంలో లోకంలో ఉన్నాయి. లోతుగా సమన్వయం చేసుకుని వాటిని రచించిన ఋషి అంటే దార్శనికుని హృదయాన్ని తత్వపరంగా సమన్వయం చేసుకునే ప్రయత్నం చేస్తే సహస్రనామాలు అన్నీ అయిన తర్వాత ఆ అమ్మవారి లేదా భగవంతుని తత్వం అనుగ్రహం పూర్తిగా లభిస్తుందని కాదు. సహస్రనామాలలో ప్రతి ఒక్క నామము అనుగ్రహాన్ని ఇచ్చేదే కానీ జీవుల్ని సాధకునుగా మార్చి సాధకుని ముక్తునిగా మార్చడంలో క్రమానుగత జీవోద్ధరణ చేయటానికి మరియు సాధకుని మాయ నుంచి రక్షించే క్రమంలో వెయ్యి నామాల బిగింపు ఉంటేనే గాని సాధకుడు చెదరకుండా ఎప్పటికప్పుడు ఈ వెయ్యి నామాలను అనుసరిస్తూ ఉండడంలో ఏ ఒక్క నామం దగ్గర అయినా ఒక్క క్షణంలో ముక్తిని సాధిస్తాడని. అయితే అటులే అర్ధసా అర్ధసహస్ర మైలురాయికి చేరిన ఈ ఛానల్లోని వీడియోలలో సహస్రానికి చేరతామో ఏమో తెలియదు కానీ పై రీతిని సమన్వయం చేసుకుంటే జీవిత పరమలక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని సాధించాలని దృఢ నిశ్చయంతో ఉన్న సాధకునికి అర్ధసహస్ర content ఎలా, అనుభవ గురుని మంత్రస్వరూప ఒక్క మాట చాలును కదా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.